టీఎన్జీవో హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ సంఘంపై అసత్యపు ఆరోపణలు చేస్తే సహించేది లేదని ఉద్యోగులు జేఏసీ సంఘం అధ్యక్షుడు గడియారం శ్రీహరి మండిపడ్డారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని టీఎన్జీఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. 2010లో నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలో 42 సర్వే నెంబర్లో 110 మంది ఉద్యోగులు ప్లాట్లను హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీకి అందించామని తెలిపారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, రోడ్డు నిర్మాణం, డెవలప్మెంట్ కోసం కొన్ని ప్లాట్లు కోల్పోయిన వారికి మరో చోట ప్లాట్లు ఇప్పించడం జరిగిందని తెలిపారు. కానీ కొంతమంది సభ్యులు సంఘంపై అసత్యపు ఆరోపణలు చేస్తూ సభ్యులు నిర్మించుకుంటున్న నిర్మాణాలను తొలగించాలని కోరుకోవడం బాధాకరమని అన్నారు. ఫస్ట్ ఫేజ్లో 110 ప్లాట్లు, సెకండ్ ఫేజ్లో 95 ప్లాట్లు నిర్మించేందుకు అన్ని అనుమతులు పొందామని తెలిపారు.
మంచిర్యాల స్టేషన్లో వందే
సినిమాల్లో బెట్టింగ్ టైమ్స్ 3 ముళ్ళు వేసే మధుర క్షణాలు.
స్టేషన్లో ప్రజల సౌకర్యార్థం మంచిర్యాల స్టేషన్లో వందే భారత్ రైలును, వందే భారత్ రైలును, ప్రజల సౌకర్యార్థం వందే భారత్ రైలును మంచిర్యాల స్టేషన్లో వందే భారత్ రైలును, మంచిర్యాల జిల్లా కేంద్రంలో వందే భారత్ రైలును.